భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకోనున్న బద్వేల్ ప్రాంతానికి చెందిన రమణారెడ్డికి వైఎస్ఆర్సీపీ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి ఆఫీస్ ముందు ఘనంగా సత్కరించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ ప్రాంతానికి చెందిన రమణారెడ్డి సముద్ర తీర ప్రాంతాల్లో కోస్ట్ గార్డ్గా విధులు నిర్వహిస్తూ సముద్రంలో వాతావరణ పరిస్థితులు అనుకూలించక దారి తప్పి పాకిస్తాన్ తీర ప్రాంతంలో భారత జాలర్లు ఇబ్బందులకు గురవుతున్న సమయంలో ధైర్యంగా వారిని రక్షించడమే కాకుండా పాకిస్తాన్ జాలర్లను కూడా అదుపులోనికి తీసుకుని వారిని కస్టడీకి తీసుకున్నందుకు మరియు బాలభారత జాలర్లకు రక్షణగా నిలబడి వారిని రక్షించినందుకు, ధైర్య సాహసాలు ప్రదర్శించినందుకు గాను మన ప్రభుత్వం వారికి సేవలకు అవార్డు ప్రకటించింది. సందర్భంగా రమణారెడ్డికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకున్న సందర్భంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి రమణారెడ్డిని వైఎస్ఆర్సీపీ ఆఫీసుకు ఆహ్వానించి సన్మానించారు. సందర్భంగా వారు సాహసాలను అభినందించారు. యువత ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని వారన్నారు. కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తీసేయలేకుండా నేను.
Thank you. విషయం ఏమంటే, ఈ పిల్లకాయ రమణారెడ్డి అనే అతని బాంబే పోస్ట్ గార్డుగా సముద్రంలో వీళ్ళు విజిట్ చేస్తుంటారు. మన బార్డర్లో ఏ విధంగా సిపాయిలు చెకింగ్ చేస్తుంటారో ఆ విధంగా ఇతని సముద్ర గర్భంలో మన అక్కడ సెంటర్లో కూడా మన బార్డర్స్ అనేటివి ఉంటాయి. అక్కడ పోస్ట్ గార్డ్ డ్యూటీ చేసేవాళ్ళు. ఆ సందర్భంలో బెస్త వాళ్ళు మన ఇండియా వాళ్ళను పాకిస్తాన్ వాళ్ళు అప్పగిస్తారనమాట. అప్పుడు వీళ్ళు తెలివిగా చాకచక్యంగా ఫైట్ చేయకుండా అనేసరి వీళ్ళు తెలివిగా అవతల వాళ్ళని కూడా పాకిస్తాన్ వాళ్ళని తీసుకొచ్చి బంధిస్తారు. బంధించిన సందర్భంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళని తొలకొచ్చే దానికి సందర్భంలో సిపాయిలు కొంతమంది పొమ్మంటే మేము పోం, మేము పోం అనే సందర్భంలో మన రామనారెడ్డి సాహసం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని అక్కడ ప్రాక్టికల్ కొన్ని ఇబ్బందులు పడినా కూడా ఎదుర్కొని వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చి మన వాళ్ళని అప్పచెప్పారనమాట. ఎంతో మంది ప్రాణాలు, 6-7 మంది ప్రాణాలను సేవ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీస్ని గట్టెక్కించాడు. దాని ప్రతిభను కనపరిచాడు. మన ద్వితీయ రాష్ట్రాల్లో కూడా ఎవరు చేయని సాహసం చేసినారని చెప్పి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈయనకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఫ్యూచర్లో ఇట్లాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించి భారతదేశానికి కాపాడమే కాకుండా ప్రజలందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చినందుకు నీకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ తెలుపుతూ, ముందు మా బద్వేలు ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకొచ్చినాం.
మా బద్వేలు ప్రాంతానికి.
ముందు ముందు కూడా ఇంకా ఉన్నత స్థాయి ఎదిగి మా ఉన్నత శిఖరాలు ఎదగాలని కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ రమణారెడ్డి నేను తెలియజేసుకుంటూ.
బాంబే కోస్ట్ గార్డ్ గా సముద్రంలో వీళ్ళు విజిట్ చేస్తుంటారు. మన బార్డర్ లో ఏ విధంగా సిపాయిలు చెకింగ్ చేస్తుంటారో ఆ విధంగా ఇతని సముద్ర గర్భంలో మన అక్కడ సెంటర్ లో కూడా మన బార్డర్స్ అనేటివి ఉంటాయి. అక్కడ కోస్ట్ గార్డ్ డ్యూటీ చేసేవాళ్ళు. ఆ సందర్భంలో బెస్త వాళ్ళు మన ఇండియా వాళ్ళను పాకిస్తాన్ వాళ్ళు అప్పగిస్తారనమాట. అప్పుడు వీళ్ళు తెలివిగా చాకచక్యంగా ఫైట్ చేయకుండా అనేసరి వీళ్ళు తెలివిగా అవతల వాళ్ళని కూడా పాకిస్తాన్ వాళ్ళని తీసుకొచ్చి బంధిస్తారు. బంధించిన సందర్భంలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళని తొలకొచ్చే దాని సందర్భంలో సిపాయిలు కొంతమంది పొమ్మంటే మేము పోం, మేము పోం అనే సందర్భంలో మన రామనారెడ్డి సాహసం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని అక్కడ ప్రాక్టికల్ కొన్ని ఇబ్బందులు పడినా కూడా ఎదుర్కొని వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చి మన వాళ్ళు అప్పచెప్పారనమాట. ఎంతో మంది ప్రాణాలు, 6-7 మంది ప్రాణాలను సేవ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీస్ ని గడ్డెక్కించాడు. దాని ప్రతిభను కనపరిచాడు. మన ద్వితీయ రాష్ట్రాల్లో కూడా ఎవరు చేయని సాహసం చేసినారని చెప్పి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈయనకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఫ్యూచర్ లో ఇట్లాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించి భారతదేశాన్ని కాపాడమే కాకుండా ప్రజలందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చినందుకు నీకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ తెలుపుతూ, ముందు మా బద్వేలు ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకొచ్చినాం.
మన బద్వేలు ప్రాంతానికి.
ముందు ముందు కూడా ఇంకా ఉన్నత స్థాయి ఎదిగి మా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ రమణారెడ్డి నేను తెలియజేసుకుంటూ.